మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ శుభం కలుగునగాక. పేరు పేరున హృదయపూర్వక వందనాలు. ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియచేస్తున్నాను. ఈ శుభవేళ ప్రపంచమంతా సంబరపడుతున్న రోజు. కారణం ఏమిటంటే ఇది మరువరాని రోజు, మరువలేని రోజు. చాలామంది ఈ లోకంలోకి వచ్చిన వ్యక్తులంతా జీవితాన్ని, పోరాటాన్ని ముగించి చనిపోయి సమాధి చేయబడ్డారు. చనిపోయారు అనే మాట మాత్రం తెలుస్తుంది. తర్వాత చరిత్ర పుటల్లో నిదానంగా వాళ్ళు కనుమరుగైపోతూ వచ్చారు. అయితే విచిత్రమైన అనుభవం ఏంటంటే, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు మాత్రమే జీవించి యవ్వన కాలమందు తన అమూల్యమైన రక్తాన్ని సిలువలో నా నిమిత్తం మన నిమిత్తం కార్చి మన అపరాధాలనే పాపపు బాకీని తీర్చి ఆయన చనిపోయి సమాధి చేయబడ్డారు. ఇంచుమించు సైనికులేమి, రోమా ప్రభుత్వం ఏమి, ప్రపంచంలో ఉన్న వారంతా, చివరికి అపవాది కూడా యేసు చనిపోయాడు అని మహా సంబరపడిపోయి, నా పేరు మరణం, నా చేతిలో పడకుండా ఎవరు పెడతారు అన్నట్టుగా మరణం చాలా ఆశ్చర్యంగా మాట్లాడుతూ అబ్బురపరిచింది. కానీ మూడో దినాన యేసు ప్రభు సమాధి చేయబడిన మూడో దినాన ఆయన తిరిగి లేవడం జరిగింది. ఆ జరిగిన రోజున విచిత్రం ఏంటంటే, కొంతమంది స్త్రీలు యేసు ప్రభు సమాధిని చూడడానికి వేకుని బయలుదేరారు. వాళ్ళు వచ్చేటప్పుడు సుగంధ ద్రవ్యాలని నూరుకుని సిద్ధం చేసుకొచ్చారు. కారణం ఏంటంటే, యేసు ప్రభువును సమాధి చేసిన రోజున అనుకున్నంత వాళ్ళ తృప్తికరంగా మర్యాద చేయలేకపోయారు, దాన్ని శుద్ధీకరణగా అలంకరించలేకపోయారు. కారణం, విశ్రాంతి దినం వెంటబడుతూ వచ్చింది. అందుకని వేకునే లేచి ఇంకా చీకటిగా ఉండగానే వెళ్ళి వాళ్ళు సుగంధ ద్రవ్యాలు పోద్దామని వెళితే సమాధి తెరవబడింది. విచిత్రం ఏంటంటే ఆయన అక్కడ లేడు. ఆయన విడిచిన బట్టలు మడత పెట్టబడ్డాయి, ఆయన లేచి ఉన్నాడు. ఆ మాట సువర్ణాక్షరాలతో రాయబడింది. అందరికీ ఆశ్చర్యం అనిపించింది. మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వాక్యములో యేసు లేచి ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు, ఆయన పడుకున్న స్థలాన్ని చూడండి అంటూ దేవుని దూతలు వచ్చిన వారికి చెప్పడం జరిగింది. ఈ రోజున ప్రపంచ చరిత్రలో గొప్ప మాట ఏమిటంటే, చనిపోయిన వ్యక్తులను చూశాం కానీ సమాధి గెలిచి లేచిన వ్యక్తులు ఎవరూ లేకపోయారు. ఇంతకీ ఆయన ఎందుకు లేచినట్టు?
ఎలా లేచాడు? ఆయన ఎవరు అంటే జీవాధిపతి. ఆయనకున్న ఒకే ఒక ఆశ ఏమిటంటే, మనుషులంతా పాపం వల్ల చనిపోతూ ఉన్నారు, నరకానికి వెళుతున్నారు, యమగుండానికి. అందులోంచి వారిని విడిపించాలని ఆయన చనిపోయి మరణములు విరిచాడు. ప్రపంచ చరిత్రలో గమనించాల్సింది ఏమిటంటే, మరణం మనిషిని గుచ్చి హింసించింది, కానీ మరణములు విరవగలిగిన సమర్థుడు లేరుగా. ఆయన ఒక్కడే మరణములు విరిచి ప్రపంచ చరిత్రలో తొలి వరుసలో నిలబడ్డాడు. అప్పుడు ఆయన అన్నమాట ఏమిటంటే, మీరు నన్ను నమ్మండి, విశ్వసించండి, నా రక్తం ద్వారా మీరు కడగబడండి, నా రక్తం మీ పాప పరిహారానికి ఉపయుక్తం, నన్ను నమ్మితే నాలోని జీవం మీలోనికి వస్తుంది, నేను మరణాన్ని గెలిచి లేచాను, మీరును నా వలె సజీవులుగా ఉంటారు. పునరుత్థానంలో మనిషి సజీవుడు, చిరంజీవి అనే కృప పొందుతున్నాడు. ఒకటి. మరొకటి ఏమిటంటే మరణములు విరవబడింది. మరొకటి ఏమిటో తెలుసా? పునరుద్ధాన శక్తి చేత ప్రజలు నింపబడుతూ వచ్చారు. ఈ శుభవేళ నేనుగా మీకు చెప్పగలిగిన మాట, ప్రపంచమంతా పండుగ చేసుకుంటూ సంబరపడుతున్న వేళ ఈ పునరుద్ధానుడైన యేసు మరణములను పాపములను లోక సంబంధమైన కార్యక్రమాలన్నింటినీ విరిచి సజీవుడిగా లేచాడు. ఆయనను కానీ మనం విశ్వసించి ఆయన్ను సమీపిస్తే ఆయనలోని జీవం మనలోనికి నింపుతాడు, మనము కూడా సజీవులుగానే ఉంటాం. యేసు ఒక దినాన్ని వస్తాడు, నమ్మిన వారిని తీసుకుని వెళతాడు. మనమంతా అక్కడికి వెళ్ళాక సదాకాలం ప్రభువుతో ఉంటాం. ఇంకొక మాట మీతో చెప్పను. ఆదాము కాలంలో అధికారం అనే తాళాలు సాతాను తీసుకున్నాడు. కానీ యేసు ప్రభు చనిపోయాక సాతాను చేతిలో ఉన్న తాళాలు తీసుకుని వచ్చి మరలా నరుడికి అప్పగించాడు. అందుకే ప్రకటన గ్రంథంలో రాయబడిన మాట ఏమిటో తెలుసా? నిశ్చయముగా చనిపోయిన వాడను నేనే, సజీవుడ లేచిన వాడను నేనే. ఇదిగో ఆ మరణాంధకారం గాఢాంధకారం అన్నీ నా వశమయ్యాయి, నేను ఇప్పుడు తాళపు చేతులతో బయటకు వచ్చాను అని చెప్పాడు. ఈ రోజున పాతాళం యొక్క తాళపు చెవులే కానీ దేవుడు తాను తీసుకుని మన చేతుల్లో పెట్టాడే, ఇంతకన్నా సంబరమైంది ఏముంది? అందుకని తాళపు చేతులు ఆయన చేతిలో ఉంది. ఒక్క మాట చెబుతానండి, మీరు కానీ ఆయన విశ్వసిస్తే ఆయన దగ్గర ప్రతి తాళపు చెవి ఉంది. నీ బంధకాలు తాళం చెవితో తీయగలిగిన వాడు, నీ శాపాన్ని కొట్టివేయగలిగిన వాడు, నిన్ను ఆవరించిన ప్రతి కార్యక్రమాన్ని రద్దు చేయగలిగిన వాడు, నీ రోగాన్ని స్వస్థపరచ తాళపు చేతి కలిగిన అధికారం కలిగిన వాడు. ఆయనను ఈరోజు నువ్వు దేవుడిగా అంగీకరించి నడిచి చూడు, ఊహకు మించిన ఘనకార్యాలు నీ జీవితంలో జరగబోతున్నాయి. కనుక ఆయన మరణములు విరిచాడు, సజీవుడిగా లేచాడు, అధికార తాళంతో వచ్చాడు, నీ జీవితాన్ని ఆశీర్వదించగలిగిన వాడు.
పరిశుద్ధుడును ప్రేమమయుడు నా ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి. పునరుత్థానుడా నీ శక్తి చేత నింపండి. కుటుంబాలను ఆశీర్వదించండి. ఈ కార్యక్రమంలో పాలుపొంది మాటలు విన్న వారందరి జీవితం ఆశీర్వదించబడాలి. క్షేమం, సమృద్ధి, రక్షణ, జీవం మెండుగా కలుగజేసి నీ రాకడ కొరకు ఆయత్తపరిచి కుటుంబాలు కుటుంబాలుగా దీవించండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.